హాయ్ నమస్తే ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ రోజు అయితే మనం అయితే చిలుకూరి బాలాజీ టెంపుల్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది.
అంకుల్ గారు హైలైట్. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మనం త్రయంబకేశ్వరం నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది. చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళడానికి సుమారుగా ఎనిమిది వందల కిలోమీటర్లు అయితే రావడం అయితే జరిగింది అనమాట. మనం మధ్యలో అయితే భోజనానికి అయితే ఆపడం అయితే జరిగింది. అందరూ భోజనం అయితే చేసి సాయంత్రానికి అయితే మనం అయితే చిలుకూరు బాలాజీ టెంపుల్కి అయితే చేరుకోవడం అయితే జరుగుతుంది. Please subscribe.
Hi నమస్తే ఫ్రెండ్స్ అందరూ కూడా ఈ రోజు అయితే మనం అయితే చిలుకూరి బాలాజీ టెంపుల్ దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. మనం అయితే బస్సు అయితే ఇదిగోండి ఇప్పుడు ప్రజెంట్ అయితే పార్కింగ్ చేసి ఇక్కడైతే రూమ్స్ అయితే తీసుకున్నాం. నైట్ అయితే స్టేయింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం రూమ్స్ అయితే ఎక్కడ స్టేయింగ్ చేసాం అనేది మనం అయితే ఇప్పుడైతే చూపించడం అయితే జరుగుతుంది కాబట్టి, అదే విధంగా మనకు వచ్చేటప్పటికి చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళిన తర్వాత వీడియో అయితే పూర్తిగా అయితే చేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ చూస్తూనే ఉండండి మన ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనకు వచ్చేటప్పటికి ఈ పన్నెండు రోజుల యాత్రలు పదహారు రోజులుగా మారిందనమాట. మనకు ఇంకా వచ్చేటప్పటికి చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. రేపొద్దున వచ్చేటప్పటికి నెక్స్ట్ వీడియో వచ్చేటప్పటికి శ్రీశైలం శ్రీశైలం మహానంది రావడం అయితే జరుగుతుంది. అక్కడి నుంచి కాణిపాకం గోల్డెన్ టెంపుల్, అరుణాచలం, తర్వాత వచ్చేటప్పుడు శ్రీరంగం, పళని, కన్యాకుమారి వరకు రామేశ్వరం మొత్తం కూడా మధ్యలో అయితే కవర్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. అదే కూడా మనం పద్మనాభ స్వామి వారి టెంపుల్ కూడా వెళ్ళడం అయితే కేరళ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. త్రివేణి అది కూడా మళ్ళీ కవర్ అయితే అవడం అయితే జరుగుతుంది. లేదా అది ఏంటన్నది కొంచెం సస్పెన్షన్లో ఉన్నదనమాట, దాని గురించి కూడా చూడండి. అదేవిధంగా మనకు వచ్చేటప్పటికి ప్రతిరోజు టెంపుల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత లైవ్ అయితే చేయడం అయితే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన లైవ్ అయితే కన్ఫ కన్ఫామ్గా చూ చూడొచ్చు అనమాట. ఎందుకంటే మనకి ఈ యాత్ర మొత్తం కూడా టోటల్ వచ్చేటప్పటికి పదివేల ఐదు వందలు మాత్రమేనండి. ఒకసారి అయితే ప్రతి ఒక్కరు కూడా ఆలోచించవచ్చు. పదివేల ఐదు వందల్లో ఎన్ని యాత్రలు రోజువారీ భోజనంతో సహా మనకైతే పొద్దున్నే టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించి ఈ యాత్రకి రావాలనుకున్న వాళ్ళు మన నెంబర్ అయితే ఉంటుంది. Compulsory nine triple zero seven eight three six double eight compulsory call చేయాల్సిందిగా కోరుచున్నా. ఇప్పుడు మనం రూమ్స్ అయితే చూద్దాం ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడైతే చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర అయితే ఈ సత్రంలో అయితే మనం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనం అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. టెంపుల్కి వెళ్ళిన తర్వాత ప్రతిదీ కూడా వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. కంపల్సరీ చూస్తూనే ఉండండి మన ఛానల్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాం. ఫ్రెండ్స్ మా మొత్తం మా బస్ నెంబర్స్ అయితే ఇప్పుడైతే రెడీ అయ్యి చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యి రావడం అయితే జరిగింది. కొంతమంది రావడం అయితే జరిగింది, ఇంకా కొంతమంది అయితే వస్తున్నారనమాట. ఇప్పుడైతే చూడండి మనం అయితే ఇక్కడి నుంచి అయితే బయలుదేరడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్ మనం ఇప్పుడు ఈ టెంపుల్ యొక్క స్థల పురాణం అయితే తెలుసుకుందాం.
ఒకప్పుడు శ్రీనివాసుని భక్తుడు ఒక ఆయన ప్రతి సంవత్సరం తిరుపతికి వెళ్ళి ఏడుకొండల స్వామిని దర్శించుకునేవాడు. ఒకమారు అనారోగ్య కారణంగా అతను తిరుపతికి యాత్ర చేయలేకపోయాడు. ఆ భక్తుడుకు కలలో వెంకటేశ్వర స్వామి కనిపించి, నీవు దానికి చింతించవద్దు, నీ సమీపంలో అడవిలోనే నేనున్నాను అని చెప్పాడు. కలలో కనిపించిన స్థలానికి వెళ్ళి ఆ భక్తుడు అక్కడి పుట్టను తవ్వుతుండగా పలుగుకు రాతి విగ్రహం తలిగి రక్తం కారసాగింది. అపచారానికి దుఃఖిస్తున్న భక్తుడికి పాలతో కడగమని వాణి వినిపించింది. అలా చెయ్యగా పుట్ట నుండి శ్రీదేవి భూదేవి సమేతుడైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి విగ్రహం బయలుపడింది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం బస్ దగ్గర నుంచి అయితే మనం టెంపుల్ కాడికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. దగ్గరలో అయితే ఉండడం అయితే జరిగిందని చెప్పడం అయితే జరిగింది. అందువల్ల ఏంటంటే మనం జాయిగా అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట.
ఆ విగ్రహాన్ని శాస్త్రోక్తంగా ప్రతిష్ఠించి మందిరాన్ని నిర్మించారు. ఇలా స్వయంభు మూర్తిగా ఉభయ నాంచారులతో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని రెండు తెలుగు రాష్ట్రాల ఇతర రాష్ట్రాల భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో అర్చిస్తారు. చిలుకూరి బాలాజీ దేవాలయం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలోని చిలుకూరు గ్రామంలో ఉంది. బాలాజీ అనే నామం వెంకటేశ్వర స్వామిని అనేక నామాల్లో ఒకటి. ఇప్పుడు ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత మనం తెలుసుకుందాం. ఈ ఆలయం పెద్ద ఆర్భాటాలు లేకుండా సీదా సాదాగా ఉంటుంది. భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. ఇక్కడ మొక్కుగా ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. ఇక్కడ మొక్కుకుంటే వీసా తొందరగా వస్తుందని చాలామంది నమ్మకం. అందుకే ఇక్కడ బాలాజీని వీసా బాలాజీ అని కూడా పిలుస్తారు.
వెంకటేశాయ. ఈ రోజు అయితే మనం చిలుకూరు బాలాజీ టెంపుల్ అయితే దర్శనం అయితే అయిపోయిందండి. ఇక్కడ శివాలయం కూడా దర్శనం అయితే ఇప్పుడు పూర్తి అయిపోయింది. మనం నెక్స్ట్ శ్రీశైలం మహానంది అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ రోజు మాత్రం అయితే ఇక్కడ టెంపుల్ కాడ అయితే చాలా ఫ్రీగా అయితే ఉన్నదండి. మేము జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ లో అయితే దర్శనం అయితే పూర్తిగా అయిపోవడం అయితే జరిగింది.
ఈ దేవాలయంలో దర్శనం చేసుకుని బయటికి రాగానే మనకి శివాలయం అయితే దర్శనం ఇస్తుందండి.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ్ శంభో శంకర.
కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా ఆ శివైతాన్ని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నా. ఓం నమ శివాయ.
హాయ్ ఫ్రెండ్స్, మనం వెనకాల చూస్తున్నదే మన చిలుకూరు బాలాజీ టెంపుల్ అనమాట. ఇప్పుడైతే మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే దర్శనం అయితే పూర్తి అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి అయితే మహానంది శ్రీశైలం అయితే వెళ్ళడం అయితే శ్రీశైలం మహానంది వెళ్ళడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ మన వీడియోలు ఆల్రెడీ లాంగ్ వీడియోస్ కొంచెం తక్కువగా వ్యూస్ రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసిన వ్యూస్ అయితే పెరిగేలాగా ప్రతి ఒక్కరు కూడా వీడియో మొత్తం చూసి కామెంట్ చేసి షేర్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
చిలుకూరి క్షేత్ర చరిత్ర గ్రంథం ఇప్పుడు మనం తెలుసుకుందామండి.
తెలంగాణ తిరుమలగా ఖ్యాతిగాంచిన ఈ దేవాలయంపై బులమోని వెంకటేశ్వరులు పరిశోధన చేసి చిలుకూరి క్షేత్ర చరిత్ర అనే గ్రంథం రాశారు. గౌరీశకం వెయ్యి అరవై ఏడులో అప్పటి రాజు అసగా మారస నేతృత్వంలో నిర్మించిన ఈ చిలుకూరి దేవాలయం గురించి పూర్తి స్థాయిలో పరిశోధన చేసి నాటి శిలా శాసనాలు వాటి వివరాలు సహా ప్రచురించిన ఈ గ్రంథాన్ని ఇరవై ఐదు మార్చి రెండు వేల ఐదున అప్పటి శాసనసభ స్పీకర్ కేఆర్ సురేష్ రెడ్డి విడుదల చేశారు. అప్పట్లో కేవలం రెండు రోజుల్లో పదివేల కాపీలు అమ్ముడుపోయాయని ఈ గ్రంథం చరిత్ర సృష్టించింది. ఈ ఆలయంలో ఇంకో విశిష్టత అయితే ఉన్నదండి, అది ప్రదక్షిణలు అనమాట. ఇక్కడ ప్రదక్షిణలు చేయడం ఒక ముఖ్య ఆచారంగా భక్తుల నమ్మకం. భక్తులు మొదటిసారి వచ్చినప్పుడు పదకొండు సార్లు ప్రదక్షిణ చేస్తారు. తరువాత కోరిక తీరిన తరువాత ఇంకొకసారి వచ్చి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేసి తమ మొక్కుని తీర్చుకుంటారు. ఈ ఆలయంలో ఇంకో విశిష్టత అయితే ఉన్నదండి, అదేంటనుకుంటున్నారా? దేవుడి విగ్రహాన్ని కన్నులు మూసుకోకుండా చూడాలని ఆ ఆలయంలో అర్చకులు పదే పదే చెబుతూ ఉంటారు. అది ప్రతి ఒక్కరికి మీకు తెలిసిందే. ఆలయానికి విచ్చేసిన ప్రతి భక్తులను చాలా ఇబ్బంది పెడుతున్నారనమాట. ఇక్కడ దందా కింద మొత్తం ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుని మొత్తం అందరూ కూడా చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారండి. నేనైతే నేను మామూలుగా వీడియోలు యూట్యూబ్ వీడియోలు తీసుకుంటుంటే నా ఫోన్ లాక్కుని నువ్వు చుట్టుపక్కల మొత్తం వీడియోలు ఎందుకు తీసావని చెప్పి నా వీడియోలన్నీ డిలీట్ చేశారు. ఇది కంపల్సరీ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయాల్సిందిగా కోరుచున్నాను. మనకి టిఫిన్ పూరి అండి, తినేసి మనం నెక్స్ట్ టెంపుల్కి బయలుదేరిపోదాం.
ఎలా కలుపుతున్నారు?
అది
ఎన్ని ఎన్ని అవుతాయి?
అంకుల్ గారు హైలైట్.
ఓకే అండి.
ఫ్రెండ్స్, ఈ టెంపుల్ గురించి అయితే పూర్తిగా వివరణ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. కంపల్సరీ నచ్చినట్లయితే కంపల్సరీ ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలు వచ్చేటప్పటికి శ్రీశైలం డ్యాము, శ్రీశైలం ప్రతిదీ కూడా రావడం అయితే జరిగింది. అడవిలో అందాలు చాలా ఎక్సలెంట్గా అయితే ఉన్నాయండి, చాలా చక్కగా ఉంటుంది. కంపల్సరీ మన ఛానల్ చూస్తూనే ఉండండి.